హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ అయితే నేను Sankranthi కి మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, లాస్ట్ వీడియోలో అక్కడి వరకే చూపించాను. సో దానికి కంటిన్యూషన్ వ్లాగ్ని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా నేను ఫస్ట్ పెట్టిన Bhogi Sankranthi వ్లాగ్ కనుక చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. అలాగే ఇంకా నేను Sankranthi రోజు మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాను కదా, అంటే అక్కడికి వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. ఆ తర్వాత నేను పెద్దగా ఏం వ్లాగ్ షూట్ చేయలేదు అక్కడ, ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, అందరితో కాసేపు కూర్చొని సరదాగా అలా గడిపేశాను. నెక్స్ట్ డే అంటే Kanuma పండుగ రోజు షూట్ చేశాను అనమాట. ఆ రోజు నేను వెళ్ళేసరికి మా తమ్ముడు ఇంట్లో లేడండి, ఆడొచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో యానంకి వెళ్ళాడంట, అక్కడ బాగుంటుంది కదా. మా మరిది గారు వాళ్ళు కూడా అడ్డతీగల అని ఏజెన్సీలో ఊరు ఉంటుంది, అక్కడికి వెళ్ళారంట. సో అవన్నీ చూసుకుని వచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ, చెల్లి అండ్ మా పిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ ముగ్గురే ఉన్నారు. నేను వెళ్ళేసరికి అమ్మ ఏమో పకోడీ వేసింది, చాలా బాగుంది వేడివేడిగా. ఇంకా పకోడీ తింటున్నాను నేను. అండ్ ఆ రోజు Sankranthi కదా, మార్నింగ్ పరమాన్నం అలాగే గారెలు ఇవన్నీ ప్రిపేర్ చేసిందంట. కానీ అవన్నీ నేను కూడా మా ఇంట్లో చేసుకున్నాను కదా, ఇంకా అదేమీ తినలేదు, పకోడీ తిన్నాను. మా చెల్లి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట అప్పుడు.
మా ఇంటి దగ్గర ఉన్నాయి.
ఎలా ఉందా వెనీలా? పండగ రోజు బూరెలు చేస్తామండి మేము. అవి నేను వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకువెళ్ళాను ఇంటికి. మా వెన్నెల తినింది, ఎలా ఉందని అడిగితే చాలా బాగుందని చెప్తుందనమాట. ఇంకా కాఫీ తాగుదామని చెప్పి కాఫీ ప్యాకెట్స్ తెమ్మంటే అది పల్లెటూరు కదా ధర్మవరం, అక్కడ దొరకలేదు మేము అడిగినవి. సో వేరే ఎక్కడికో వెళ్ళి తీసుకొచ్చాను. ఒకవేళ అదే అయితే చూడండి అమ్మా, మళ్ళీ వెళ్ళి తెస్తానని చెప్తున్నారు మా డాడీ. ఇలాగ మా నాన్నమ్మ కూడా వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి Kanuma పండుగ రోజు అందరూ స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈలోగా మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. ఇంకా మా ఇంటి దగ్గర జామ చెట్టు ఉంటుంది కదా, చాలా తీయగా ఉన్నాయన్నమాట పండినవి. ఒక కాయ ముగ్గురు కట్ చేసుకుని తిన్నాము. సో బాగుంది కదా అని చెప్పి కాయలు ఉంటే కోసుకుందామని చెప్పి నేను మా అక్క వచ్చామన్నమాట ఇక్కడ జామ చెట్టు దగ్గరికి.
బాగుందని కాయ ఉందేమో వచ్చాను మళ్ళీ. కోటానికి ఏం కాదు. సరిపెత్తాను అంటపోతే వాళ్ళే సరిపెత్తాను. ఉందిలే అన్ని మా తెచ్చింది. ఇంకా అదే సరిపోతాలే, తింటే మళ్ళీ చూసుకో. కొత్త పోయేట
సచ్చింది.
ఒకసారి షార్ప్గా ఉందాక నేను కోసేస్తాను. షార్ప్గా ఉంది చాకు, అలా
తిరగేసా బాబు.
షార్ప్గా ఉంది ఇది.
జామకాయలు కోసుకుని వచ్చి ఇలా పీసెస్లా కట్ చేసుకుని కూర్చొని తింటున్నామండి. మా పర్నికేమో అదే కట్ చేసేసుకుంటుందంట. అండ్ ఆ నైఫ్ ఏమో చాలా షార్ప్గా ఉంది. పిల్లలు ఆ నైఫ్కి దూరంగా ఉంటే మంచిది కదా అని చెప్పి నేను వద్దని చెప్తుంటే అది అలిగిందనమాట, దానికే కావాలి అని.
అదే.
మరి తీయగా ఉన్నాయి.
చాలా పుల్లగా ఉంది దగ్గర.
వద్దే బాబా, చాకు ఎలా ఉందో అది కోసుకుంటారా?
నేను మొక్క తింటా.
తిని చూడు సార్. అమ్మా.
వాళ్ళ తీగుంది.
ఇంకా అలా మేము కూర్చొని ఉంటే ఈలోగానే మా పెద్దమ్మ గారు వాళ్ళ అబ్బాయి, ఇందాక వచ్చినాక కూడా మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయే, ఇప్పుడు పెద్దన్నయ్య చిన్నన్నయ్య వాళ్ళిద్దరు పాపలు చిన్న పాపలు తీసుకుని వచ్చారు. అండ్ వాళ్ళ మా వదిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు అయితే వాళ్ళతోనే టైం స్పెండ్ చేసాము. చిన్నపిల్లలు కదా, మా వాళ్ళందరూ వాళ్ళిద్దరిని ఎత్తుకుని ఎక్కడ దింపలేదనమాట. వాళ్ళు కూడా చాలా క్యూట్గా ఉంటారు పిల్లలిద్దరు కూడాని. ఇంకా నేనైతే పెద్దగా ఏం వీడియో రికార్డ్ చేయలేదు, వాళ్ళు వచ్చారు కదా వాళ్ళతో కూర్చొని ఉన్నాను అనమాట. తర్వాత లంచ్ టైం అయిపోయింది. ఆ రోజు Kanuma పండుగ రోజు మంగళవారం కదా, నేనేమో నాన్ వెజ్ తిన్నాను, మా అన్నయ్య మా అక్క కూడా తిన్నారనమాట. ఇంక ఇంట్లోనే మటన్ కర్రీ చేసిందమ్మ, అలాగే చేపల పులుసు పెట్టింది. మా పిన్నేమో వెజ్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండిందంట, తను పంపించింది.
వచ్చారు చిన్న పాపలు వచ్చాయి. ఎరా షన్ను వెళ్ళిపోయా, వెళ్ళరా షన్ను షన్ను.
నేను జన్ను కాదా, మా ఇద్దరి దగ్గర ఉన్నాయి.
నాకు తెలుసు, అందుకే నేను అలా పిలిచాను. నేను ఇలాగే ఇవ్వండి ఒకసారి. గోడ కొట్టుకుంటుంది వెళ్ళి, ఇది విసిరితేనే. ఇలా ఇసిరేసి వదిలైనా పట్టుకోవాలా చేత్తో
పట్టుకోవాలి, అతుక్కుంటుంది.
అతుక్కుంది వెళ్ళి.
నేను
లంచ్ టైంలో జామకాయ తింటున్నది అని పెడతాను.
ఇంకా లంచ్కి ఏమో ఫస్ట్ మా వదిన వాళ్ళని అలాగే వాళ్ళ సిస్టర్స్ని ఇద్దరిని కూర్చోమని చెప్పి వాళ్ళకి పెట్టేసామన్నమాట. అంటే ఇది పాత ఇల్లు కదా, అందులో మేము రెంట్కి తీసుకున్నాము. ఒకటే రూమ్ ఉందనమాట. ఇంకా గుమ్మం అంటారు కదా, అందులోనే కూర్చొని మేమైతే భోంచేస్తాం గుమ్మంలోనే. ఇంకా అక్కడే కూర్చున్నారు వాళ్ళు కూడా, సరదాగా ఉంటుంది కదా అని చెప్పి. వాళ్ళు తింటుంటే మా అన్నయ్యలు ఇద్దరు వాళ్ళ అమ్మాయిల్ని ఎత్తుకొని ఆడకుండా చూసుకుంటున్నారు.
మన్వి మన్వి ఏయ్ మన్వి తల్లి, దాని మీద ఉంది బిజీగా పిల్ల. నిర్వి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఏ అక్కడ తీసేస్తున్నా చె ఏమైంది అక్కడ కక్కేసుకున్నాడు అక్కడ. హాయ్ చెప్పు నాన్న. మన్వి హాయ్ చెప్పు. జాంకాయతో చెప్తుంది. పని నువ్వు వెళ్ళి పాపల దగ్గరికి. ఏ పాప బాగుంది పర్ని? ఇద్దరు బాగున్నారా? ఏదో ఒక పాప చెప్పాలి. ఆ పాప ఆ పాప ఎవరో ఒకరే చెప్పాలి. అది చెప్పదు అలాగా. చంద్రా అది నాలుక ఇక్కడ గీసుకుంటుంది, అది నోట్లో పెట్టుకుంటుంది.
అది వదులుతుంది, కారం అంటుంది.
లేదు అసలు. ఇదిగో
అదే అంటున్నాను,
అదిగో ఇది బాగోదమ్మ ఇది.
అదిగో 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 అయ్యో అయ్యో అదిగో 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 అదిగో
ఇగో ఇగో ఇదిగో. రాజపురం ఎడుతుంది కాసేపు, ఏం కాదు.
కానీ చూస్తా ఉండు మరి నోట్లోకి పోతాయి.
అదిగో అది పడుకుని పెడుతుంది. ఇంకేం చేస్తున్నాడు?
ఇంకా ఏడితే కూడా నోట్లోకే.
ఏ నా బాబు
ఇంకా మా వదిన వాళ్ళు లంచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పిల్లల్ని తీసుకుంటే మా అన్నయ్య వాళ్ళు తిన్నారనమాట. ఇంకా వాళ్ళతో ఉన్నాను కదా, అప్పుడు పెద్దగా వీడియో క్లిప్ తీయలేదు.
వదిలే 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 అది అది మామయ్య గారు ఉన్నారా అందుకే.
డాన్స్. Happy birthday to you to you Nirvi. Nirvi అమ్మా ఏం లేదు అందులో మంచిది తింపి తింపి
మళ్ళీ మళ్ళీ పాడింది కదా.
తమ్ముడు తినలేదు అన్నం ఇంకా. అది తినలేదు. ఎవరు ఆ తెల్లదని చెప్పి తాతంటారు అన్నది కదా.
ఇంకా వాళ్ళందరూ లంచ్ చేసేసిన తర్వాత నేను మా అక్క తింటున్నాం. మంగళవారం కాబట్టి అరిటాకులో తింటున్నాం అనమాట.
మా డాడీ, మా అన్నయ్య, మా తమ్ముడు, మా నందుగాడు మీటింగ్ పెట్టారండి. మా చిన్నన్నయ్య వాళ్ళ పాపను మా హస్బెండ్ జోజో కొడుతున్నారండి.
హాయ్ చెప్పు నిర్వి, హాయ్ చెప్పు.
Happy birthday to you, happy birthday to you.
hi అదే hi. hi hi. ఇది తీసి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. హాయ్ చెప్పు.
తీసుకున్నాడమ్మా పట్టాడు.
ఇక్కడ మా పెద్దన్నయ్య వాళ్ళ పాప చూసారా, మా బన్నీగాడి దగ్గర ఎలా చూస్తుందో. వాడు మొబైల్లో వీడియోస్ చూస్తుంటే అది కూడా పడుకొని చూస్తుంది. అండ్ అక్కడ కాల్ ఏదో వచ్చి వీడియోస్ ఆగిపోతే మళ్ళీ లేచేసింది. మళ్ళీ వెంటనే పడుకుని మళ్ళీ చూస్తుంది అనమాట. చాలా క్యూట్గా అనిపించింది. అండ్ దీనికి అంతసేపు హ్యాపీ బర్త్డే అని సాంగ్ పాడుతుంది కదా మా చెల్లి, అది ఎందుకు అంటే రీసెంట్గా తనకి బర్త్డే జరిగింది కదా, వ్లాగ్ కూడా పెట్టాను. ఆ రోజు అది చాలా ఏడుస్తుందనమాట. అప్పుడు సడన్గా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని సాంగ్ పాడితే నవ్వడం స్టార్ట్ చేసింది. సో అప్పటి నుంచి దాన్ని అలా నవ్వించడం కోసం ఇలా సాంగ్ పాడితే నవ్వుతుందని చెప్పి అందరూ అలా నవ్విస్తున్నారనమాట.
పడిపోయిందని చంపేస్తావు బాబు,
ఇంకా ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ అయితే అందరూ వెళ్ళిపోయారండి.
నువ్వు కూడా పడిపోతావు కదా అందులో.
సో వాళ్ళకి ఇక్కడ మేమైతే బాయ్ చెప్తున్నాము.
అవుతుంది. ఇది రివర్స్లో పెట్టా పర్లేదా?
సో చూసారు కదా, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.
ఇది ఆపేస్తానైతే ఇంక తీస్తా.
ఇంకా దీని తర్వాత రోజు కూడా కాకినాడ అయితే వెళ్ళామండి అన్నయ్య వాళ్ళందరితో కలిసి. అండ్ మూవీకి కూడా వెళ్ళామన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ వీడియోస్ అన్నీ కూడా త్వరలోనే వచ్చేస్తాయి, చూస్తూ ఉండండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ చేసేసి, ఫస్ట్ టైం చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.